Welcome to my channel. నేను ఈరోజు బనానాతో పూరీ చేస్తున్నాను. ఇలా మెత్తగా మిక్సీ బాగా ముగ్గులు పండిపోయిన తినలేని పండుతో మిక్సీ చేసుకోవాలి. ఇలా ముగ్గులు పండిపోయినతో కొద్దిగా ఒక 2-3 స్పూన్లు బెల్లం వేసుకోవాలి. పంచదార అయినా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి పంచదార కన్నా బెల్లం అయితే హెల్తీకి చాలా మంచిది. 3 స్పూన్లు బెల్లం వేసేసుకోవాలి. చిటికెడు ఉప్పు. ఈ స్వీట్నెస్ తెలియకుండా ఉండటం కోసం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కప్పుతో కప్పున్నర గోధుమ పిండి తీసుకోవాలి. ఇలాగ మెత్తగా మిక్సీ చేసుకున్నది మొత్తం వేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిల్లలు అయితే తినాలనిపించిన ఒక్కటి కూడా వదిలిపెట్టరు, బాగా ఇష్టంగానే తింటారు. ఇది హెల్తీకి కూడా మంచిది. బెల్లంలో అయితే ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లమే బాగుంటుంది టేస్ట్. ఇలా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఇదైతే కనుక నానక్కల కలిపేసుకున్నామంటే చేసేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పటికి పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఈ విధంగా పూరీ పిండిలాగా కలిపేసుకోవాలి. ఎమ్మటే ఉండల కింద చేసేసుకోవాలి. చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకి బాగా ఇష్టంగానే తింటారు. సంవత్సరం పిల్లల కానీ పెట్టుకోవచ్చు ఇది. దీంట్లో జీడిపప్పు కూడా పౌడర్లా చేసి కూడా కలుపుకోవచ్చు. పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ ఇది. ఒక్కోటి పూరీలా చేసుకుంటూ కాల్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండి అద్దుకొని పూరీలా చేసేసుకోవాలి. ఇలా పూరీలాగా అన్నీ చేసేసుకోవాలి. ఇలా పూరీలాగా అన్నీ చేసేసుకోవాలి. ఆ ఆయిల్ కాగే వరకు చేసుకోవాలి.
పూరీలన్నీ చేశాక ఆయిల్ కాగాక వేసేసుకోవాలి. ఈ పిల్లలకి మధ్యాహ్నం స్నాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు ఇది పూరి. అలాగే రెండు పక్కల కాలేలాగా కాల్చుకోవాలి. కాలినప్పుడు తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని పూరీలన్నీ చేసేసుకోవాలి. బనానా పూరి రెడీ అయిపోయింది. నేను చాక్లెట్ది క్రీమ్ సర్వ్ చేసుకుంటున్నాను. బనానా పూరి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.